ప్రేమ పెళ్లి చేసుకున్నారని వరుడి కుటుంబంపై దాడి చేసిన ఘటన ఏలూరు జిల్లా దేవులపల్లిలో చోటు చేసుకుంది. ఈ నెల పదకొండున ఏలూరు రిజిస్టర్ ఆఫీసులో గంగోత్రి రమేష్ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఇద్దరూ కలిసి దేవులపల్లిలో రమేష్ నివాసానికి వెళ్లారు. అయితే ప్రేమ వివాహం నచ్చక వరుడి కుటుంబంపై వధువు బంధువులు దాడి చేశారు. అంతేకాకుండా మూడు కార్లలో వచ్చి వధువుని ఎత్తుకెళ్లారు. దాడి చేసిన ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకుని వధువు కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
నా పిల్లని ఇంటికి వచ్చి ఇరవై మంది అమ్మాయిలు అబ్బాయిలు వీళ్ళందరూ మమ్మల్ని కొట్టి కత్తులు అట్టుకుని నరికేసానికి వచ్చేసి ఇవన్నీ నరికేసి మా అమ్మల్ని మా అక్కల్ని అందరినీ ఆడ మగాళ్ళు లేకుండా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసి ఇష్టాసారంగా వచ్చి లాక్కెళ్ళిపోయి నా పిల్లల్ని లాక్కి వెళ్ళిపోయారు వీళ్ళందరూ. కార్లు వేసుకుని మూడు కార్లు వేసుకొచ్చారు. ఎస్ఐ గారు, లేడీ మేడం ఎస్ఐ గారు కూడా దీనికి కారణం.
మీ పెళ్ళి ఎప్పుడైంది? పెళ్ళి ఎప్పుడైంది?
పెళ్లి నిన్న నిన్న ఈవినింగ్ ఫోర్కి అయింది.
ఆ, ఎక్కడ చేసుకున్నారు?
మేడం ఇక్కడ స్టేషన్కి వస్తే నిన్న కేసు తీసుకోమంటే కేసు తీసుకోలేదు మేడం గారు. మేడం గారు డబ్బులు కమ్ముడిపోయారు. నేను చెప్తున్నా, మేము కేసు తీసుకోమంటే మేము కేసు తీసుకోము. అమ్మాయి అమ్మాయికి ఇరవై సంవత్సరాలు వచ్చినా మేజ మైనర్ అప్పుడు మీరు లవ్ చేసుకున్నారు, అప్పుడు ఇరవై సంవత్సరాలు వచ్చినా కేసు తీసుకోరంట, మైనర్ కేసు పెడతారంట ఇరవై సంవత్సరాలు వచ్చినా. అలా ఎలా పెడతారు నా పిల్ల మీదకి? ఇరవై సంవత్సరాలు నా పిల్లానికి, నా పిల్లని అలాగ ఎలా తీసుకెళ్తారు? నేను లీగల్ గా మ్యారేజ్ చేసుకున్నా, వీళ్ళు ఇల్లీగల్ చేశారు. కనీసం స్టేషన్ పిలిస్తే ఒక్కడు రాలేదు.